నేడు విజయదశమి. ఈరోజే శ్రీరామచంద్రుడు రావణుణ్ణి అంతం చేశాడు. ఈరోజే శ్రీరాముడు లంకపై విజయం సాధించాడు. అందరూ దీనిని చెడుపై మంచి సాధించిన విజయం అంటారు. దీనిని మనం మరో రూపంలో కూడా చూడొచ్చు. అవును, ఇది ప్రేమ విజయానికి సైతం ప్రతీక. ఇది కుటుంబ విజయానికి కూడా ప్రతీక. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆ రావణుడు మహాజ్ఞాని అని, మహాబలవంతుడు అని, మహాదేవుని పరమ భక్తుడైన ఆయన ఏకంగా కైలాస పర్వతాన్నే ఎత్తగలిగినవాడు. అలాంటి వ్యక్తి మొదలు నరికిన వృక్షంలాగా రాముడి చరణాల మీద పడిపోయాడు. ఎందుకు? ఎందుకంటే రాముడికి తోడుగా లక్ష్మణుడున్నాడు. కాని రావణుడికి తోడుగా విభీషణుడు లేడు.